అందరికీ నమస్తే, welcome to V D S triple seven Telugu news. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి ఫౌండేషన్ అధినేత రూపానందరెడ్డి ప్రెస్ మీట్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలలో చేసినటువంటి సంతకాల విషయమై వివరణ ఇస్తూ రైల్వే కోడూరులోని పలు అభివృద్ధి అంశాలపై కూడా వివరణ ఇచ్చిన రూపానందరెడ్డి, కోడూరు వెంకటగిరి రోడ్ గాలేరు నగరి కాలువకు ముఖ్య ప్రాధాన్యత ఉంటుందని తెలిపిన రూపానందరెడ్డి, రైతులు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగకుండా సత్వరమే వారి సమస్యలను పరిష్కరించాలని అధికారులను ఆదేశించినట్లు కూడా తెలిపిన ముక్కా రూపానందరెడ్డి. హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్న నియోజకవర్గ ప్రజలు.
ముందుగా రైల్వే కోడూరు ఇన్ఛార్జిగా నన్ను ప్రకటించినందుకు, నా మీద నమ్మకం ఉంచి ఇన్ఛార్జిగా ప్రకటించినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు నా మీద నమ్మకం ఉంచి టికెట్ అనౌన్స్ చేసిన టికెట్ మళ్ళీ అరవ శ్రీధర్కు ఇవ్వడం చాలా మంచి కార్యక్రమం అది. సారు పవన్ కళ్యాణ్ గారిని నేను అడిగిన వెంటనే ఆయన కూడా నా మీద నమ్మకం ఉంచి అరవ శ్రీధర్ టికెట్ ఇవ్వడం ఆయన కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ముందుగా ఎన్డీఏ కూటమి జనసేన అభ్యర్థి అరవ శ్రీధర్ కోడూరు నియోజకవర్గంలో మంచి మెజార్టీతో గెలవడం ఇది ప్రజలకు ఎన్ని జన్మలకు నా రుణం తీర్చుకోలేను. ఆ విధంగా ప్రజలు నన్ను నమ్మి నన్ను ఆశీర్వదించినందుకు వాళ్లకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఐదు ఫైళ్ళ మీద సంతకం పెట్టడం జరిగింది. మా ప్రభుత్వం ఆ విధంగా ఉంటుంది, అంత మంచిగా పరిపాలన చేయాలనే ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ మెగా డిఎస్సి పదహారు వేల పోస్టులు పైచిలుకు ఇవ్వడం జరిగింది. ఫస్ట్ సంతకం. రెండో సంతకం ల్యాండ్ టైటిల్ అనే విషయము జగను ప్రజల్ని భయభ్రాంతులు చేసే విధంగా ఉండడం చూసి మా సీఎం గారు ఆ రోజే మాట ఇవ్వడం జరిగింది, దాన్ని రద్దు చేస్తానని. అదేవిధంగా మాట ప్రకారం కట్టుబడి రెండో సంతకం రద్దు చేయడం జరిగింది. అది ప్రజలకు ఎంతో ఉపయోగకరం. మూడో సంతకము పెన్షన్ అనేది నాలుగు వేలు ఖచ్చితంగా చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ ఇచ్చిన దాని ప్రకారం మాట తప్పకుండా మూడో సంతకం పెట్టడం జరిగింది. నాలుగో సంతకం వచ్చి అన్న క్యాంటీన్ పునరుద్ధరణపై నాలుగో సంతకం పెట్టడం జరిగింది. ఈ విధంగా విద్యార్థులకు నైపుణ్యత పెంపొందించే విధంగా, వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే విధంగా ఐదో సంతకం పెట్టడం జరిగింది. మాట ప్రకారం కట్టుబడి నారా చంద్రబాబు నాయుడు గారు, మన సీఎం గారు ఈ ఐదు సంతకాలు ప్రజలకు ఉపయోగపడే మంచి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆయనకు మనస్ఫూర్తిగా కోడూరు ప్రజలు ప్రజల తరపున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు పార్టీ ఈ విధంగా పోవడానికి కూడా అది ఒక కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. టైటిలింగ్ అంటే రిజిస్ట్రేషన్ చేసిన డాక్యుమెంట్స్ గవర్నమెంట్ పెట్టుకునే హక్కు గవర్నమెంట్ ఎక్కడుంది? ప్రజలకు ఉంటుంది ఆ హక్కు. ఆ హక్కును కాలదోసే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టడం జరిగింది. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు సభలో చెప్పడం జరిగింది, ఇది వచ్చిన గవర్నమెంట్ వచ్చిన వెంటనే రద్దు చేస్తారని మాట ప్రకారం కట్టుబడి రద్దు చేయడం జరిగింది. విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో అన్నా క్యాంటీన్స్ వన్ మంత్ లోపలే ఇది స్టార్ట్ చేయడం జరుగుతుంది.
మీరేం ఆశించి ఇంత కష్టపడి పార్టీను గెలిపించారంటారు? దానికి ఏమైనా కారణాలు ఉన్నాయా? వివరిస్తారా?
నా మీద నమ్మకం ఉంచి నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను ఇన్ఛార్జ్ చేసిన అప్పుడే నేను చెప్పాను, సార్ నేను నా క్యాండిడేట్ టికెట్ ఇవ్వండి, నేను గెలిపించుకొని వస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. మాట ప్రకారం అది జనసేనకి ఇచ్చినా తెలుగుదేశం పార్టీకి ఇచ్చినా తప్పకుండా నేను గెలిపించుకునే బాధ్యత నేను తీసుకుంటానని పవన్ కళ్యాణ్ గారికి చెప్పాను, చంద్రబాబు నాయుడు గారికి చెప్పాను. ఆ మాట కట్టుబడి ప్రజా దీవెనతోటి ఈరోజు గెలిపించడం జరిగింది.
పార్టీలో మీకు ఎలాంటి ప్రాముఖ్యత ఉంటుందంటారు?
నేను కష్టపడి పార్టీకి సేవ చేశాను, పార్టీ గెలిపించాను, కంపల్సరీ ఆయన నన్ను గుర్తుపెట్టుకుంటాడు, ప్రజలకు సేవ చేసే భాగ్యం నాకు కలిగిస్తారని ఆశిస్తాను.
గత ఇరవై సంవత్సరాలుగా ఉన్న కంచుకోటను బద్దలు కొట్టి జనసేన గెలిపించారు కదా, మరి ఈ నియోజకవర్గ ప్రజలను మీరు ఏ విధంగా అభివృద్ధి చేయబోతున్నారు?
గత ఇరవై సంవత్సరాల నుంచి Congress party, Y S R Congress party ఇక్కడ పరిపాలించడం జరిగింది. ఏ అభివృద్ధి అని కోడూరు నియోజకవర్గంలో జరగలేదు. ఒక బస్ స్టాండ్ చూస్తే సిగ్గుచేటు, ఆ బస్ స్టాండ్ కూడా కట్టడం జరగలేదు. నేను ఒకే ఒక్క ప్రతిసారి పోయినప్పుడు ప్రజలను ఒకే కోరిక, ట్వంటీ ఇయర్స్ వాళ్ళకి అవకాశం ఇచ్చారు, ఒకే ఒక్కసారి మాకు అవకాశం ఇచ్చి చూడండి, కోడూరు నియోజకవర్గం ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలని చెప్పడం జరిగింది. ఆ మాట నన్ను నమ్మి ప్రజలు జనసేన అభ్యర్థిని గెలిపించడం జరిగింది. మొట్టమొదటిగా కోడూరు నియోజకవర్గం ఆదర్శ నియోజకవర్గంగా రాష్ట్రంలో తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేస్తాను.
గత ప్రభుత్వంలో కొంతమంది నాయకులు చేసే దౌర్జన్యాలు కానీ, అధికారులు పెట్టే తప్పుడు కేసుల వల్ల కానీ మీడియా మిత్రులు సైతం అనేక ఇబ్బందులను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలాంటివి జరగకుండా మీరు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారో వివరించగలరా?
గత ప్రభుత్వము ఆ విధంగా చేసింది కాబట్టి వాళ్ళకి బుద్ధి చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ వాళ్ళు దౌర్జన్యాలు, భూ కబ్జాలు చేసినా కూడా, ఎవ్వరు మా పార్టీ వాళ్ళు చేసినా కూడా అది సహించే ప్రసక్తే లేదు. హండ్రెడ్ పర్సెంట్ న్యాయంగా ప్రజలకు ఏది చెందాలో అది చెందే విధంగా ఖచ్చితంగా చేస్తారని హామీ ఇస్తూ ఉన్నా.
రైల్వే కోడూరులో బస్ డిపో కానీ లేదా శాశ్వత బస్ స్టాండ్ ఏర్పాటు చేయడానికి మీరు ఏదైనా చర్యలు తీసుకోబోతున్నారా?
ఫస్ట్ ప్రయత్నం నాది ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రామ్ ప్రసాద్ రెడ్డికి రావడం జరిగింది. రేపు నేను పోయిన వెంటనే ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ నాకు bus stand important bus stand కంపల్సరీగా రైల్వే కోడూరులో కట్టడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ కట్టడం జరుగుతుంది.
రైల్వే కోడూరు నియోజకవర్గ హెడ్ క్వార్టర్ ఇప్పటి వరకు ఎవరే కానీ సబ్ రిజిస్టర్ ఆఫీస్ తేలేకపోయారు. మీరేమన్నా తెప్పించే అవకాశాలు ఉన్నాయంటారా?
ఇది కూడా నేను ప్రయత్నం చేయడం తప్పకుండా ప్రయత్నం చేస్తాను. కోడూరు హెడ్ క్వార్టర్స్ కాబట్టి రిజిస్టర్ ఆఫీస్ ఉండాలా, తప్పకుండా ప్రయత్నం చేస్తాను.
కోడూరు పట్టణంలో ప్రజలు ఎదుర్కొంటున్న ట్రాఫిక్ సమస్యపై మీరు ఏ విధంగా స్పందించబోతున్నారు?
ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉంది మనకు. Already Kadapa to Tirupati road sanction అయింది. ఒక టూ ఇయర్స్లో అది కూడా కంప్లీట్, టూ త్రీ ఇయర్స్లో కంప్లీట్ అవుతుంది. అంతవరకు మనం కంపల్సరీ మన ట్రాఫిక్ మనము అది అడ్జస్ట్ కావాల్సిందే, తప్పదు, వేరే రూట్ లేదు కాబట్టి అది మేనేజ్ చేసుకుంటాం.
రైల్వే కోడూరులో గత పాలకులు ఏర్పాటు చేయలేనటువంటి ఇంజనీరింగ్ కాలేజీను మీరేమన్నా ఏర్పాటు చేసే అవకాశాలు ఉన్నాయా? తెప్పించగలుగుతారా?
మన సీఎం గారికి లాస్ట్ టైం మీటింగ్కి వచ్చినప్పుడు చెప్పడం జరిగింది, సార్ కంపల్సరీ చేస్తాడు. అది కూడా సీఎం గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఒక ఇంజనీరింగ్ కాలేజీ కోడూరు నియోజకవర్గంలో వచ్చే విధంగా సకల విధాల ప్రయత్నం చేసి తప్పకుండా తీసుకొస్తారని హామీ ఇస్తాను.
నెలల తరబడి రైతులు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నా వారు ఏమాత్రం ఆ సమస్యలను పరిష్కరించకుండా కాలయాపన చేస్తున్నారనే ఆరోపణలు అయితే ఉన్నాయి. మీరు అధికారులకు ఈ విషయంలో ఎటువంటి సూచనలు ఇవ్వదలుచుకున్నారు?
ఈరోజు నియోజకవర్గంలో అన్ని డిపార్ట్మెంట్ అధికారులు నన్ను కలవడం జరిగింది. వారికి ఒకే ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. సార్, ప్రజలకు ఉపయోగపడే పని ప్రతి ఒక్కటి ఏదైనా సరే నేను సపోర్ట్ చేస్తాను, మీరు కంపల్సరీ చేయాలా అని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళందరూ యాక్సెప్ట్ చేశారు. నేను ఉద్యోగస్తులతో కూడా ఒక సంబంధాలు అంటే ఒక జస్ట్ ఫ్రెండ్ ఫ్రెండ్షిప్ లాగా ఉంటాం. ఉద్యోగస్తుల దగ్గర పని చేయించుకుంటాం. ప్రజలకు ఏ పని అవసరమో ఆ పని కంపల్సరీ వాళ్ళ దగ్గర చేయించుకోవడం జరుగుతుంది.
కోడూరు నియోజకవర్గంలో కొన్ని దశాబ్దాలుగా మరుగున పడిపోయిన కోడూరు వెంకటగిరి రోడ్డు అయితేనేమి, గాలేరు నగరి కాలువ విషయంలో కానీ మీరు ఏ విధంగా స్పందించబోతున్నారు?
కోడూరు డెవలప్మెంట్ కోసం లాస్ట్ టైం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మేము చెప్పడం జరిగింది. నగిరి గాలేరు కాలువ గురించి అయితేనేమి, వెంకటగిరి కోడూరు రోడ్డు గురించి అయితేనేమి, ఇంజనీరింగ్ కాలేజీ గురించి అయితేనేమి, ఒక బస్ స్టాండ్ గురించి అయితేనేమి అన్నీ చెప్పడం జరిగింది. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత కంపల్సరీ అన్నీ చేసుకుంటామని వాళ్ళు మాకు హామీ ఇవ్వడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ దేవుని దయ వల్ల ఇక్కడ మనం గెలవడం జరిగింది. స్టేట్లో గవర్నమెంట్ రావడం జరిగింది. సెంట్రల్లో ఒక పద్ధతిగా సీట్లు రావడం జరిగింది. కాబట్టి ఫండ్స్ కూడా మనకు ఇబ్బంది లేకుండా బీజేపీ గవర్నమెంట్ ప్రధానమంత్రి గారు ఇస్తారని ఆశిస్తూ, ఈ కోడూరు నియోజకవర్గానికి నగిరి గాలేరు కాలువ కంపల్సరీ తీసుకొచ్చే బాధ్యత తప్పకుండా తీసుకుంటామని, అదేవిధంగా వెంకటగిరి కోడూరు రోడ్డు కూడా కంపల్సరీ చేస్తామనే ఉద్దేశంతో సార్కి వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు చేస్తామన్నారు. ఖచ్చితంగా ఇవి ఇవన్నీ డెవలప్మెంట్స్ కోడూరు నియోజకవర్గానికి జరుగుతుంది.
సీట్లు పంపించుకుంటున్న ఇన్ఛార్జి.